Shiva Vishnu Brahmini alias Srinivas I twenty car, చేతిలో ఐఫోను, ఇక దేశ సంచారం ఒకటే ఆయన గమ్యం. ఎప్పుడు చూసినా సోషల్ మీడియాలో వీడియోలు చేస్తూ ఇక తెలుగు ఛానల్స్కు ఇంటర్వ్యూలు ఇస్తూ ఫేమస్ అయిపోయాడు. ఒక్కసారిగా తాను తీసుకున్న బొందలో తానే పడ్డట్టుగా అయింది. ఇక ఒక అమ్మాయి కలవడంతో ఆ అమ్మాయిని కాస్త ప్రేమలోకి గుంజి, ఆ అమ్మాయి కూడా ఈయన ప్రేమలో పడి ఇద్దరు ప్రేమికులయ్యి, ఇక మేము గత జన్మలో పుట్టినటువంటి ప్రేమికులం, గత జన్మల ప్రేమికులమే, ఈ జన్మలో కూడా ప్రేమికులమే, అందుకే పెళ్లి చేసుకున్నామంటూ సోషల్ మీడియాలోనే లైవ్లో పెళ్లి చేసుకొని మొత్తానికి మేమిద్దరం ఒకటైపోయాం, మమ్మల్ని ఎవరూ విడతీయలేరు అంటూ ఒకరికొకరు ముద్దులు పెట్టుకుంటూ హగ్గులు ఇచ్చుకుంటూ సోషల్ మీడియాలో విచ్చలవిడిగా మాట్లాడుతూ ఇక ధమ్కీలు ఇస్తూ కౌంటర్లు ఇస్తూ ఒక్కొక్కరికి సమాధానాలు ఇస్తూ ఇటు వర్షిణి అటు శివ విష్ణు బ్రాహ్మిణి aghori అలియా శ్రీనివాస్ ఒక్కసారిగా సోషల్ మీడియాలో సంచలనం సృష్టించారు. ఇక ప్రతిరోజు ఓ ఎపిసోడ్, ఒక రెండు నెలల పాటు aghori ఇటు వర్షిణిల ఎపిసోడ్లు తప్ప సోషల్ మీడియాలో ఏమీ కనిపించలేదు. ఇక ఎట్టకేలకి వర్షిణిని ఇక ఇష్టపడి పెళ్లి చేసుకొని ఒకటయ్యారు. అది కాస్త ముదిరి అసలు గుట్టు రట్టు అయింది. ఇటు వర్షిణి తల్లిదండ్రులు వర్షిణి కోసం ఆరాటపడుతూ తనను తీసుకురావాలి, తను మా దగ్గర నుంచి వెళ్ళిపోయిందని చెప్పేసి అటు వాళ్ళ అన్నయ్యలు ఇటు తల్లిదండ్రులు బాధపడుతూ సోషల్ మీడియాలో ఇక పాపం వాళ్ళ భాగోద్వేగాలు కూడా చూసాం. ఎట్టకేలకి వర్షిణి అటు aghori ఇదే మొత్తానికి గత రెండు నెలల నుంచి సాగుతున్నటువంటి ఓ సెన్సేషనల్ ఎపిసోడ్స్. అది కాస్త ఇక మొత్తానికి aghori అరెస్ట్ అవ్వడంతో వాటన్నిటికీ పులి స్టాపులు పడ్డాయి. ఇక aghori కాజేసిన డబ్బులు, aghori ఎక్కడెక్కడగా ఎవరెవరిని మోసం చేస్తాడో అన్నీ కూడా ఒక్కసారిగా పోలీసులు గుట్టు రట్టు చేశారు. ఒక్కసారిగా ఇటు వర్షిని కూడా aghori గుండెల మీద తన్నిపోయిందని చెప్పి ఇప్పుడు మరో వీడియో రిలీజ్ చేసింది. నేను ఎంతో ఇష్టపడ్డాను, ప్రాణంగా ప్రేమించాను, తానే జీవితం అనుకున్నాను, ఒక మంచి జీవితాన్ని అందిద్దాం అనుకున్నాను, నన్ను నమ్మి వచ్చిన వాళ్ళకి మోసం చేద్దాం అనుకున్నాను, కానీ నా గుండెల మీద తన్ని నన్ను జైలుకు పంపించింది. తన ఇంట్లో ఉండి సంతోషంగా జీవితం గడుపుతుంది. ఇది ఎక్కడ అన్యాయం? అందుకే ఎవరిని నమ్మొద్దు, ఎవరిని ప్రేమించొద్దు, ఇష్టపడొద్దు, ఎటువంటి ఎమోషన్స్ కూడా ఇక నుంచి నాకు ఉండవు. ఆ ఎమోషన్స్తో నేను బ్రతకను, ఆ ఎమోషనే నన్ను నా నన్ను జైలుకు పంపించేలా చేసింది అంటూ ఓ మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ ఇప్పుడు సెన్సేషన్ అవుతుంది. ఇక శివవిష్ణు బ్రాహ్మిణి అలియాస్ శ్రీనివాస్ ఇక ఒకప్పుడు ఓ పెద్ద అఘోర, ఆయన అంటే అందరికీ భక్తి, ముక్తి, గౌరవం, ఎక్కడికి పోయినా ఓ సెన్సేషన్. కానీ ఇప్పుడు బయటకు వస్తే ఎక్కడ కొట్టేస్తారో, బయటికి వెళ్దామంటే భయం. ఇప్పుడు ఈ శివవిష్ణు బ్రాహ్మిణి దారిటు ఎక్కడికి వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. నా బ్రతుకు ఓన్లీ కాళీమాత, ఆ శివుడే అంటూ ఇప్పుడు బయటకు వచ్చి మళ్ళీ అదే ప్రస్తావన తీసుకొస్తున్నాడు. ఇక నాకు ఎమోషన్స్ లేవు, ఎవరికి తోటి బంధుత్వాలు లేవు, బంధాలు లేవు, నేను ఒక్కడే ఆ దేవుడితోటి, ఆ అమ్మవారితోటి, ఆ శివయ్యతోటి ముడిపడి ఉంది నా జీవితం అంటూ మరోసారి ఛానల్ ముందుకొచ్చి కుండలు బద్దలు కొట్టి మాట్లాడుతున్నాడు. అయితే ఇప్పుడు నన్ను చాలామంది టార్గెట్ చేసి మరీ నన్ను జైలుకు పంపించారు. దేవుడు తొందరలో వాళ్ళందరికీ శిక్షిస్తాడు. నన్ను కావాలని టార్గెట్ చేసిన వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు మంచిగుంటారని అనుకుంటున్నాను. కానీ వాళ్లకు దేవుడు ఏదో విధంగా నాకు వేసినట్టుగానే వాళ్ళకు కూడా శిక్ష వేస్తాడు. ఇదే జరుగుతుంది అంటూ మళ్ళోసారి శబదాలు చేస్తూ మళ్ళీ సోషల్ మీడియా మీదకి వచ్చి ఇప్పుడు aghori హల్చల్ చేస్తున్నాడు. మరి aghori నిజానికి తెలుగు రాష్ట్రాలనే ఉంటాడా, లేదంటే మళ్ళీ కాశీకి మరి aghori దారిటు ఎక్కడికి వెళ్ళిపోతాడు? అయితే ఒక్కసారిగా వర్షిణిని తలుచుకుంటూ ఎమోషనల్ అయిపోయి నన్ను గుండెల మీద తన్ని నిజంగా ప్రేమ పేరుతో నాకు ఏదో మాటలు చెప్పి నిజంగా నన్ను మోసం చేసింది. వర్షిణి ఇలా చేస్తుందని కలలో కూడా నేను అనుకోలేదు. అందుకే ఇక జీవితంలో నాకు ఎటువంటి బంధాలు, బంధుత్వాలు, ఎమోషన్స్ లేవు. కేవలం ఆ దేవుడు, ఆ దేవతతోనే ముడిపడి ఉంటుంది నా జీవితం అంటూ ఇక ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలు ఇంటర్వ్యూ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.